బనానా స్టెమ్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా జ్యూస్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఈ ద్రావణాన్నంతా ఒక బకెట్లో కానీ ఒక డ్రమ్ములో కానీ స్టోర్ చేసుకోవాలి. అంతా జ్యూస్ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న ఈక్వల్ క్వాంటిటీలో ఎంచుకున్న బెల్లాన్ని బాగా మెత్తగా పొడి చేసేసుకోవాలండి. బెల్లాన్ని మెత్తగా పొడి చేసుకున్న బెల్లాన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బనానా స్టెమ్ స్టోర్ చేసుకున్న బకెట్లో ఈ బెల్లాన్ని కూడా వేసేసి డైల్యూట్ చేయాలండి. రెండు కలిసిపోయే విధంగా డైల్యూట్ చేసేసి. నా పేరు విజయశాంతి, నేను ఏపీసీఎన్ఎఫ్లో ఫార్మర్ సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. నేను ఇప్పుడు మామిడి తోట రైతుకి పొటాష్ ద్రావణం అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. అరటి మువ్వ మనం ఎన్ని కేజీ, సపోజ్ అరటి మువ్వ ఒక కేజీ తీసుకుంటే అదే ఈక్వల్గా బెల్లం అనేది కేజీ వేయాల్సి ఉండేదండి. అరటి మువ్వ ఎంత క్వాంటిటీ వేస్తామో యాజ్ టీజ్గా అంతే క్వాంటిటీ బెల్లం అనేది వేయాలి. ఇది పొటాష్ ద్రావణంగా అంటే మన మొక్కల్లో ఉన్న పొటాష్ లోపనాన్ని కవర్ చేయడానికి ఉపయోగపడుతుందండి. ఇది మామిడి తోటలో ఉన్నప్పుడు పిందకట్టులో ఉంటుంది కదండి ఎక్కువ, ఆ పింద అనేది బాగా ఊరడానికి, కాయ మంచిగా క్వాంటిటీగా తయారవడానికి ఉపయోగపడుతుందండి. అరటి చెట్టునండి లోపల ఉన్న మువ్వ వచ్చే వరకు పైన డొప్పలన్నీ నీట్గా కట్ చేసేసి తీసేయాలండి. ఇట్లా లోపల ఇటువంటి ఎటువంటి పీచు అనేది లేకోకుండా చక్కగా స్మూత్గా ఉన్న పదార్థం వచ్చే వరకు అరటి చెట్టులో ఉన్న మువ్వంతా తీసేయాలండి. ఇలా అరటి మువ్వ తీసుకున్న దాన్ని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి.